నా ప్రియ జేడిఎస్ మిత్రులారా, ఈరోజు స్వచ్ఛమైన వాక్యం. మనం జీవించుచున్న ఈ భూమి మీద నీవు బ్రతకాలి అని అంటే నీకు ఆహారం కావాలి. ఆహారం కావాలంటే ఏదైనా ఉద్యోగం లేక పని ఉండాలి. ఒకవేళ ఉద్యోగం గవర్నమెంట్ది కావాలంటే దానికి పరీక్ష ఉంటుంది. దానిని పాస్ అయితేనే నీకు ఉద్యోగం. జీవితమంతా ఏ కష్టం లేకుండా హాయి హాయిగా బతికేయచ్చు. ఇది ఇలా ఉంటే మరణం తర్వాత మరొక జీవితం ఉందని నీకు తెలుసా? ఆ జీవితమే శాశ్వతమైనది, అదే నిత్య జీవం. ఆ నిత్య జీవం సంపాదించాలంటే నీకు భూమి మీద జీవించిన జీవితంలోనే ఆ సర్టిఫికెట్ సంపాదించుకోవాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికెట్ ఏమిటి అంటే శ్రమలు. శ్రమలు అనేక సర్టిఫికెట్. క్రీస్తు కొరకు శ్రమలు, నీతి కొరకు శ్రమలు, దేవుని కొరకు శ్రమలు, నీ విశ్వాసం బలపరచడానికి శ్రమలు. ఈ శ్రమల సర్టిఫికెట్ ఉంటేనే నిత్యరాజ్యమైన క్రీస్తు రాజ్యంలో అర్హత. మరి ఈ లోకంలో 10 లక్షల లంచం పెట్టి ఉద్యోగం సంపాదించుకొని ఎవరికి మేలు చేయకుండా హాయి హాయిగా బ్రతుకుతూ చచ్చిపోతే క్రీస్తు వచ్చినప్పుడు నీవు విడవబడతావు. నిత్య నరకానికే నీ బ్రతుకు, నీ బ్రతికేది.